ఓకే అండి, మనం అభ్యాసం 4.2ని డిస్కస్ చేద్దాం. చూడండి, దీంట్లో ఎక్స్ విలువ ఎంతో కనిపెట్టాలంట. తర్వాత సమీకరణాన్ని సాధించండి. సమీకరణం సాధించడం అంటే ఇచ్చిన వేరియబుల్ వాల్యూ ఎంతో కనిపెట్టాలి అంతే. సో ఎక్స్ మైనస్ 1 ఈక్వల్ టు 0 ఇచ్చారండి. ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం. మైనస్ 1 అవతలకి వెళ్తే ప్లస్ 1, ఎక్స్ వాల్యూ ఎంత 1. అదే సమీకరణాన్ని సాధన. ఇప్పుడు మళ్ళీ ఆ 1ని తీసుకెళ్ళి అక్కడ వేసారనుకో, ఆన్సర్ ఎంత వచ్చింది? 0 వచ్చింది. ఇక అయిపోయింది ఆన్సర్. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఎక్స్ ప్లస్ 1 is equal to 0 అనుకో, ఎక్స్ ప్లస్ 1 is equal to 0లో X equal to plus 1 అవతల పట్టుకెళ్తే మైనస్ 1 అయింది. ఎక్స్ వాల్యూ మైనస్ 1 అయింది. అలా తీసేయచ్చు. ఇక్కడ మైనస్ 1 ఉందండి, అవతలకి వస్తే ప్లస్ 1 అయింది. అప్పుడు ఆన్సర్ ఎంత అయింది? 5 ప్లస్ 1 అంటే 6 అయింది. నెక్స్ట్ చూడండి, ఎక్స్ ప్లస్ 6 ఈక్వల్ టు 2, ప్లస్ 6 అవతలకి వెళ్తే మైనస్ 6. సో 2 మైనస్ 6, 2లో నుంచి 6ని తీయగలవా? అందుకే 6లో నుంచి 2 తీసి మైనస్ గుర్తు పెట్టాలి. పెద్ద దాంట్లో నుంచి చిన్నది మైనస్ చేసి పెద్ద దాన్ని గుర్తు పెట్టాలి కదా. సో ఆన్సర్ మైనస్ 4 అయింది. సో అది అలా. నెక్స్ట్ y minus 4 equal to minus 7, minus 4 అవతలకి వస్తే ప్లస్ 4, మైనస్ 4 మైనస్ 7 ప్లస్ 4, మైనస్ 7 ప్లస్ 4 అంటే వేరు వేరు గుర్తులు ఉంటే పెద్ద దాంట్లో నుంచి చిన్నదాన్ని తీసి పెద్దదాన్ని గుర్తు పెట్టాలి. 7లో 4 మైనస్ చేస్తే 3, 3కి మైనస్ పెట్టాలి. అప్పుడు వై వాల్యూ మైనస్ 3 అయింది. ఓకేనా? ఇక్కడ చూడు, మైనస్ 4 ఉంది, వై మైనస్ 4 ఈక్వల్ టు 4, మైనస్ 4 అవతలకి వస్తే ప్లస్ 4, 4 ప్లస్ 4, 4 ప్లస్ 4 అంటే ఎంత? 8. ఆన్సర్ ఎంత వచ్చింది? వై విలువ 8గా వచ్చింది. నెక్స్ట్ వై ప్లస్ 4 ఈక్వల్ to 4, plus 4 అవతలకి వస్తే మైనస్ 4, 4 మైనస్ 4 అంటే ఎంత? 0. ఆన్సర్ ఎంత? 0. ప్లస్ 4 యువతలకు వస్తే మైనస్ 4 అయింది. ఇక్కడ మైనస్ 4 మైనస్ 4 రెండింటికి మైనస్ 4లో రెండింటికి మైనస్ ఉంటే కూడి మైనస్ పెట్టాలి. మైనస్ 4కి మైనస్ 4 కూడితే మైనస్ 8. అర్థమైందా? రెండింటికి మైనస్ ఉంటే కూడి మైనస్ పెట్టాలి. ఒకదానికి ప్లస్ ఒకదానికి మైనస్ ఉంటే పెద్దదాంట్లో చిన్నదాన్ని మైనస్ చేయాలి. ఒకటే నెంబర్కి ప్లస్ మైనస్ ఉంటే ఆన్సర్ 0. అంటే ప్లస్ 5 మైనస్ 5 ఉంది అనుకో, ఆన్సర్ ఎంత అయితే 0 అయిపోద్ది. ఓకేనా? తర్వాత రెండు లెక్క చూడండి. క్రింది వాటిలో చరరాశి వేరు చేయడానికి ఉపయోగించే మొదటి సోపానాన్ని తెలపండి. మొదటి సోపానం తెలపాలంటండి. ఇది పెద్దగా మనకి అవసరం లేదు. యాక్చువల్గా మనకి ఈ కాన్సెప్ట్లో అంటే ఇటువంటి టైప్ ఆఫ్ క్వశ్చన్ ఎవరు మొదటి సోపానం తెలపమని ఎవరు, ఆన్సర్ ఎంత చెప్పు అని అంటారు. ఆన్సర్ ఎంతో చెప్దాం మనం. ఓకేనా? మొదటి సోపానం అంటే ఏం లేదండి, మనకి టెక్స్ట్ బుక్లో ఇచ్చారు. 7వ తరగతిలో ఏమన్నారంటే మొదటి సోపానం చెప్పండి, రెండో సోపానం చెప్పండి, మూడో సోపానం చెప్పండి, ఆన్సర్ అట్లా. వాళ్ళ చిన్నపిల్లలు కదా, అలా నేర్పించడానికి ఇచ్చారు క్వశ్చన్స్. సో మనం ఆన్సర్ చెప్పేద్దామండి, ఇవన్నీ వద్దు. 3i equal to 42 అండి. సో ఇక్కడ 3 అనేది ఇంటూ చేస్తుంది, యువతలకు వస్తే ఏం చేస్తే బై చేస్తే, బై చేస్తే 3 అనేది 42లో 14 3 42. ఆన్సర్ ఎంత అండి? 42. Okay, next b by 2 equal to 6 అండి. సరే, ఇప్పుడు బై ఇటు పక్కన బై ఉంది కాబట్టి దీన్ని కూడా 2 చే భాగించాడు అన్నాడు. కానీ మనం అంత భాగించాం, ఆన్సర్ తెలుసుకునే కార్యక్రమంలో అయితే అసలు అంత భాగించాం. ఇక్కడ బైలో ఉన్న 2 అవతలకి వెళ్తే ఇంటూ 2 అయింది, ఆ 2 ఎంత అయింది? 12 అయింది. ఆన్సర్ అయిపోయింది. వీడు ఏం చేస్తాడు చెప్పనా, బి బై అంటే టెక్స్ట్ బుక్లో ఏం చేస్తారంటే 6/2 అంటారు. ఓకేనా, బీకి 2తో భాగిస్తున్నావు కాబట్టి 6ని సో గుణించాలి, సారీ ఇక్కడ భాగిస్తే ఇక్కడ గుణించాలి. ఒక్క నిమిషం, b by 2 into 2 equal to 6 into 2. ఎందుకు 2తో గుణించామనుకుంటున్నారు? ఇక్కడ హారం క్యాన్సిల్ అవ్వాలి కాబట్టి గుణించాం. ఆ 2 ఎంత వచ్చింది? 12 వచ్చింది. ఇంకోటి చెప్తే చూడండి, ఇప్పుడు p by 7 ఉందా? ఫర్ ఎగ్జాంపుల్ p by 7, ఈ 7 పోవాలండి. 7 పోవాలంటే ఇప్పుడు నేను ఏం చేయాలి? లవాన్ని 7తో గుణించాలి, అయిపోయిందిగా. అప్పటికే ఆన్సర్ 4 ఉంది. సో 4ను కూడా 7తో గుణించాలి, రెండు వైపులా గుణించాలి. ఈ గుణిస్తే p equal to 4 7 28. ఓకేనా, ఇప్పుడు చూడండి, ఆన్సర్ చేయమంటే అదంతా చెయ్యం, మనకెందుకు? ఇక్కడ బాగా ఎత్తుంది 7, అవతలకి వెళ్తే గుణించిద్ది, 4 ఇంటూ 7తో గుణించినట్టు. ఇప్పుడు చూడండి, 4x equal to 25 ఉందా? ఇక్కడే ఇంటూ 4 ఉంది, యువతలకి వెళ్తే బై అయ్యిద్ది. కాబట్టి నువ్వు అక్కడ 4తో భాగించాలి అని పెట్టేసుకుంటే అయిపోద్ది. పోనీ 25/4. ఓకేనా, ఆన్సర్ ఇంకంతే, ఇంకంతమించి మన చేతకి అక్కడ ఏమీ లేదు. ఇక్కడ 8 ఇంటూ చేస్తుంది, యువతలకు వస్తే భాగిచ్చిద్ది, 8 చే భాగించాలి. ఫస్ట్ స్టెప్లో ఏం చేయాలి? 8 చే భాగించాలండి. 8వ ఏకం మన క్యాన్సిల్ 36/8. సో 4 ఏకం 9 9 4 36, 9/2. ఆన్సర్ ఎంత వచ్చిందండి? 9/2. నువ్వు అంటావేమో సార్ రెండో ఏకం మిశ్రమ భిన్నంలో నుంచి అపక్రమ భిన్నంలో అవన్నీ చేయకూడదండి. ఇదేంటిది? ఎక్స్ విలువలు వై విలువలు కనుక్కునే కార్యక్రమం, అర్థమైందా? 4.5 అని వేసుకోవచ్చు, కానీ మళ్ళీ మిశ్రమ భిన్నంలో నుంచి అపక్రమ భిన్నం అపక్రమ అవన్నీ చేయకూడదు. ఓకేనా, ఇక్కడ చూడు, వేరియబుల్ వైపు ఉన్నది అవతల పంపించాలి. ఫస్ట్ స్టెప్ ఏం చేయాలంటే ఇంటూ 3 చేయాలి. బై 3 అవతలకి వెళ్తే ఇంటూ 3 కదా, ఇంటూ 3 అంటే గుణించాలి, 3 చే గుణించాలని స్టెప్. గుణిస్తే ఏమైంది? 5/4 ఇంటూ 3, 5 3 15 బై 4. మనం కనిపెట్టేది ఎప్పుడు వేరియబుల్ వాల్యూ. సో వేరియబుల్ మాత్రం ఉంచుకొని ఫస్ట్ ఏ నెంబర్ను మూవ్ చేయాలో ఆ స్టెప్పులు రాస్తున్నాం అంతే, ఇక్కడ ఏమి లేదయ్యా. నెక్స్ట్ a/5 equal to 7/15. మనకు కావాల్సింది ఏ వాల్యూ అంటే ఏం పంపించాలి? 5ని పంపించాలి. బై ఇక్కడ బాగా ఎత్తుంది, అవతలకి ఎత్తే గుణించిద్ది. అంటే ఫస్ట్ స్టెప్ ఏంటి? 5ని పంపించేయడం, 5 చే గుణించడం, రెండు వైపులా 5 చే గుణించితే అది పోద్దని అర్థం. సో మనం అదంతా చేయవసరం లేదు. 7 5 అనేది ఇక్కడ 3 సార్లు క్యాన్సిల్ అవుద్ది. ఆన్సర్ అయితే 7/3 అండి ఆన్సర్. నెక్స్ట్ చూడండి, ఇక్కడ 20t అండి, 20t కాబట్టి అవతలకి వెళ్తే ఏం చేద్దాం? ఇంటూ 20, అవతలకి వస్తే బై అయింది. సో 20 చే భాగించాలి రెండు వైపులా అని రాసుకుంటే సరిపోద్ది. 20 చే భాగిస్తే -10 -10 బై 20, ఆన్సర్ ఖచ్చితంగా మైనస్ వచ్చింది. లవానికి కానీ హారానికి కానీ ఒకదానికే మైనస్ ఉంటే ఆన్సర్ మైనస్. 10 అనేది 2 సార్లు క్యాన్సిల్ అవుద్ది. ఓకే, 20 అండి, అయిపోయింది.
ఓకేనా? ఈ విధంగా చేయాలి. ఇప్పుడు చరరాశిని వేరు చేయడానికి ఉపయోగించే సోపానాలు తెలపండి అన్నాడు. సోపానాలు అంటే మనకు అసలు మనల్ని అసలు అలా అడగరు, మన ఎట్టి పరిస్థితుల్లో సోపానాలు తెలపండి అని అడగరు. ఒక క్వశ్చన్ మాత్రం మీకు చెప్తాను. 3n - 2 = 46. మనకి ఎన్ విలువ ఎంత, జెడ్ విలువ ఎంత, ఇలాంటి విలువలే అడుగుతారు తప్పించి అలాంటి అడగరు. 3n = -2 వదలు వస్తే +2 అయింది. అంటే ఫస్ట్ ఏం చేయాలి, రెండు వైపులా రెండు వచ్చి రెండుని కలపాలి. +2 ఫస్ట్ ఎప్పుడైనా సరే ప్లస్ కానీ మైనస్లు కానీ ట్రాన్స్పోజ్ చేస్తాం కాబట్టి ఫస్ట్ స్టెప్లో ప్లస్ రెండు వైపులా +2ని కలపాలి అని అర్థం చేసుకుందాం. ఇక్కడ నేను అది రాయట్లే, ఆన్సర్లు వేస్తానా. అప్పటికి 48 వచ్చింది +2 అయితే. ఈ తర్వాత ఏం చేయాలి, ఇక్కడ ఇంటూ 3 ఉంది, అవతల పంపిస్తే బై అయింది కాబట్టి ఇరువైపులా 3 ఇచ్చే భాగించాలి. సో 48/3, 16 3 48. ఆన్సర్ ఎంత వచ్చిందండి, ఎన్ విలువ 16 వచ్చింది. ఈ విధంగా చేయాలి. ఫస్ట్ ఏం చేయాలి, ఇక్కడ -2 ఉంది కాబట్టి -2 పోవాలండి. -2 పోవాలంటే +2 పెట్టాలి. ఇంటూ 3 ఉంది, అది పోవాలంటే బై 3 పెట్టాలి. అయిపోయింది ఆన్సరు. రెండు వైపులా పెట్టాలి. నేను ట్రాన్స్పోజ్లో చేస్తున్నాను, ఏదైనా ఒకటే. ఇప్పుడు ఆన్సర్లు చేద్దామే. 5m + 7, +7 అవతలకి వెళ్తే +7 అవతలకి వెళ్తే -7 అయింది. -7 అయితే ఇక్కడికి ఎంత అయింది, 10 అయింది. ఇంటూ 5, ఇంటూ 5 అవతలకి వెళ్తే బై 5, 5 అనేది 10లో 2 సార్లు పోయింది. ఆమె విలువ 2. ఆన్సర్ ఎంతండి, 2. నెక్స్ట్ చూడండి, 20p by 3. First ఏది పంపించాలంటే బై 3 పంపించాలి, ఇంటూ 3 అయింది. అంటే ఫస్ట్ స్టెప్ ఏంటి, 3 చే రెండు వైపులా గుణించాలి. ఓకే, ఇంటూ 3 అయింది. 43 ఎంత వచ్చింది, 120 వచ్చింది. అక్కడ ఇంటూ 20 ఉంది, యువతలు పంపిస్తే బై 20 అయింది. రెండో స్టెప్ బై 20 చేయాలని అర్థం. ఈ 0 ఈ 0 కట్ అయిపోతే 2 6 2 12 అని. ఓకేనా, ఆన్సర్ ఎంత వచ్చింది, 6. ఓకే, నెక్స్ట్ ఇంకా మనం ఫాస్ట్ అప్ చేద్దాం. స్పీడ్ అప్ చేసేస్తే మనకు కొంచెం టైం సేవ్ అవుద్ది. 3p by 10 is equal to 6. 10 బాగా ఎత్తున అవతలకి వెళ్తే గుణించిద్ది, 6ని గుణించిద్ది, 6ని గుణిస్తే 60 అయింది. అక్కడ 3pలో 3 ఇంటూ చేస్తుంది, అవతలకి వస్తే బై అయింది. సో 3 20 సార్లు క్యాన్సిల్ అవుతుంది, అయిపోయింది. నెక్స్ట్ నేను అదే అంటున్నాను, ఇక నేను డైరెక్ట్గా ఆన్సర్ మాత్రమే చేస్తున్నాను. ఇప్పుడు సమీకరణాలు ఇవి ఇక్కడ చూడండి, సమీకరణాలను సాధించండి అన్నాడు. ఎలా సాధిస్తే అతనికి ఎందుకు, వాడికి ఏం కావాలి, ఆన్సర్ కావాలి. 10p equal to 100 అండి. అక్కడ 10p అక్కడ ఇంటూ చేస్తుంది, అవతలకి వస్తే బై చేస్తుంది. దేని బై చేస్తే 100 బై చేస్తుంది. ఇదిగో బై 10 అయింది. 10 100లో 10 సార్లు క్యాన్సిల్ అయింది, ఆన్సర్ 10. నెక్స్ట్ 10p minus 10p plus 10, plus 10 అవతలకి వెళ్ళింది, మైనస్ 10, 100 మైనస్ 10 ఎంత, 90. ఇక్కడ ఇంకేముంది, 10p మాత్రం ఉంది. 10p అంటే 10 ఇంటూ పి, అక్కడ ఇంటూ చేస్తుంది, అవతలకి వస్తే బై చేద్ది, బై చేస్తే 0 0 కట్ అయిపోతే 9 అండి ఆన్సర్. ఆన్సర్ ఎంత, 9. Next p by 4 equal to 4. ఇక్కడ బైలో ఉన్నది అవతలకి వెళ్తే ఇంటూ చేద్ది, into 4, 4 4 16, answer 16. Okay, next minus p by 3, minus p equal to 5 3 15. ఎప్పుడైనా సరే మైనస్ అవతల ఉందనుకో, వేరియబుల్కి మైనస్ ఉంటే అవతల ఆన్సర్ పెట్టేయాలి. పి ఈక్వల్ టు మైనస్ 15 అయిపోయింది. మైనస్ పి ఈక్వల్ టు 15, P equal to minus 15, minus పంపించేయాలి అంతే, సింపుల్.
3p equal to 3p by 4 equal 6 కదా, బై 4 ముందు పంపించాయి, 6 4 24, ఇక్కడ 24 వచ్చింది. ఇక్కడ ఏముంది? 3p ఉంది, 3 ఇంటూ చేస్తుంది, అవతల వస్తే బై చేస్తుంది. ఇదిగో 8 3 24, ఆన్సర్ ఎంతండి? 8. నెక్స్ట్ 3s equal to -9, -9 ఉంది యువతల, ఇక్కడ 3 ఉంది, ఇంటూ చేస్తుంది, అవతల వస్తే బై చేస్తుంది. 3 ఎక్కువ 6 సార్లు, నో 3 సార్లు, -3, 3 ఎక్క 9లో 3 సార్లు కదండి క్యాన్సిల్ అయ్యేది, -3. నెక్స్ట్ +12 అవతల వస్తే -12, 0 -12 అంటే 0లో నుంచి ఏ నెంబర్ని మైనస్ చేసినా ఆన్సర్ మైనస్లో వచ్చింది. -12, 0 -12 -12. ఇప్పుడు ఇక్కడ ఇంకేముంది? 3s ఉంది. 3sలో 3ని అవతల పట్టు రావాలి, ఇంటూ 3 అవతల వస్తే బై 3, 4 సార్లు, ఏ 4 -4. ఓకేనా, అట్లా చేయాలి. నెక్స్ట్ నేను ఇక్కడ పక్కన రాసి కూడా చేయగలను, ఎందుకు చిన్న చిన్న లెక్కలకి ఒక్కొక్క లెక్కకి నేను పక్కన రాస్తే చాలా టైం అయిపోతుంది, అప్పుడు మీకు స్క్రీన్ టైము మీరు చూడడానికి మీకే విసుగు పుట్టించిద్ది, అర్థమైందా? అందుకే చేయట్లేదు. 3s equal to 0 into 3 అవతల వస్తే బై 3 అంటే 0/3 అయింది. 0 కింద 0 బై ఏది రాసినా ఆన్సర్ మాత్రం అంటే 0 అండి, అసలు డౌటే లేదు. ఓకేనా, ఇక్కడ కూడా అంతే. రెండో తర్వాత లెక్క ఏంటి? 2q equal to 0, 0కి ఏది చేసినా 0/2 రాయాలి, 0 బై ఏం చేసినా ఆన్సర్ 0నే. ఆ తర్వాత జే లెక్క చూడండి, +6 -6 అవతల వస్తే +6, 0 + 6 అంటే ఇక్కడికి 6 వచ్చింది, బై ఇక్కడ 2q ఉంది కదా, ఇంకా ఇక్కడ ఇంకా 2q ఉంది అంటే 2 ఇంటూ చేస్తుంది అవతలకి వస్తే బై చేద్ది, 2 6లో 3 సార్లు అయిపోయాయి. నెక్స్ట్ 2q + 6 equal to 0, +6 అవతలకి వస్తే -6, 0 -6 అంటే -6 బై అక్కడ 2q కదా యువతలకు వస్తే బై అయింది, 2 దీంట్లో ఎన్నిసార్లు పోయింది? 3 సార్లు పోయింది. ఆన్సర్ ఎంతండి? -3. ఈ విధంగా చక్కగా ఆన్సర్స్ అనేవి మనం ఏ లెక్క అయినా చేయొచ్చండి. 2q + 6 equal to 12, +6 అవతలకి వస్తే -6. ఓకే, 12 - 6 అంటే 6 బై అక్కడ నుంచి 2qలో 2 వచ్చింది, బైకి వచ్చింది, ఇక్కడ 3, ఆన్సర్ మొత్తం మీద 3 అంతే. ఇప్పుడు ఇవి పిల్లలకు సంబంధించిన టెక్స్ట్ బుక్లో ఉన్న అన్ని లెక్కలు. ప్రతి లెక్కని మనం చేతను, కానీ పిల్లల్లా చేయకూడదు, మనలా చేయాలి. అర్థమైందా? ఒక్క 5 సెకండ్స్ 10 సెకండ్స్లోనే నేను చేసినట్టు మీరు కూడా చేయాలి. 5 సెకండ్స్ 10 సెకండ్స్లోనే బిట్టు పెట్టేస్తే చక్కగా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాం, అప్పుడు ఫాస్ట్ వస్తుంది మనకు కూడా, మీకు కూడా రావాలి. క్రింది వాటికి సమీకరణాన్ని తయారు చేసి సాధించి తెలియని ఆ సంఖ్యను కనిపెట్టండి అన్నాడు. ఓకే, సమీకరణాన్ని మనమే రాయమన్నాడు. ఒక సంఖ్య యొక్క 8 రెట్లకు 4ను కూడినప్పుడు 8 రెట్లకు సంఖ్యని x అనుకుంటే దాని యొక్క 8 రెట్లు 8x అనుకుంటే 8x కి 4 కూడినప్పుడు 60 వస్తుందంట. అంటే 8x + 4 equal to 60 వచ్చిందంట. +4 అవతలకు వస్తే -4 అయింది, అంటే ఇక్కడికి 56 వచ్చింది. సో 8 ఇంటూ చేస్తుంది అవతలకు వస్తే బై అయింది, 7 8 56 అయిపోయింది ఆన్సర్. ఆన్సర్ ఎంతండి? 7. అంటే నువ్వు స్టెప్పుల వైజ్గా రాయలేదు అనుకుంటావేమో, చూడు నేను చెప్పేటప్పుడు అర్థం చేసుకో, అందుకని అర్థమైందా? ఒక్కొక్కటి ఒక్కొక్కటి చిన్నపిల్లలాగా మొత్తం స్టెప్లు వేసాం అనుకో మనకి ఇంత షార్ట్ టైంలో ఫాస్ట్ కంప్లీట్ అవుతుంది. మీరు చూడండి జాగ్రత్తగా. ఒక సంఖ్య యొక్క ఐదవ వంతు నుండి ఐదవ వంతు అంటే 1/5, 4 తీసివేసిన 3 వస్తుంది. సంఖ్య ఎక్స్ అనుకుంటే అందులో 1/5, x into 1/5 అంటే x/5లో నుంచి 4 తీసేస్తే ఎంత వచ్చిందంటే 3 వచ్చిందంట. చేద్దాం. x/5లో నుంచి 4 తీసేస్తే 3 వచ్చింది. -4 అవతలకు వస్తే +4, 4కి 3 కలుపుదామా? 4 3 కలిపి ఆన్సర్ చెప్పు 7. ఇక ఇక్కడ మిగిలింది ఏంటి? x/5. x/5 కదా, బై 5 అవతలకి వస్తే ఇంటూ 5, 7 5 ఎంత? 35. ఆన్సర్ ఎంత వచ్చింది? 30 వచ్చింది, 35 వచ్చింది. అలా చేసేయడమే. నెక్స్ట్ చూడు, ఒక సంఖ్య యొక్క మూడింట నాలుగవ వంతును తీసుకొని 3ను కూడితే 21 వస్తుంది. సంఖ్యను ఎక్స్ అనుకున్నావు, దాంట్లో మూడింట నాలుగవ వంతు అంటే 3/4, 3/4తో కూడితే 3x/4. దానికి ఎంత కూడుతున్నాడు? 3 కూడుతున్నాడు. అంటే కాన్సెప్ట్లో ఏమేస్తాడో చెప్తున్నాను. 3x/4 plus 3 is equal to 21 అంట. ప్లస్ 3 అవతలకి వస్తే -3, 21లో 3 మైనస్ చేసేస్తే చెప్పాలి 18. 3x/4 equal to 18నా? ఆగు, బై 4 అవతలకి వెళ్తే ఇంటూ 4, ఇంటూ 4 అయితే 18 4 ఎంత? 72. సో 3x equal to 72. ఎక్స్ని 3 into చేస్తుంది, అవతలకి వస్తే బాగా ఇచ్చింది 72ని. సో 72/3. ఓకే, 2 3 6, 4 3 12. ఆన్సర్ ఎంతండి? 24 అనేది ఆన్సర్గా వచ్చింది. అలా చేసుకుంటే వెళ్ళిపోవడమే. ఒక సంఖ్య యొక్క రెండింతల నుండి 11 తీసివేస్తే నాకు 15 వస్తుంది. రెండింతలు అంట, రెండింతలు అంటే 2x నుంచి 11 తీసేసామనుకో నాకు 15 వచ్చిందంట. -11 అవతలకి వెళ్తే +11, 15 + 11 అంటే 26. సో 2x equal to 26 అయితే ఎక్స్ ఈక్వల్ టు ఇక్కడ ఇంటూ చేస్తున్న రెండు అవతలకి వెళ్తే బై అయింది 26/2, 13 2 26, 2 ఎక్కువ 26లో 13 సార్లు క్యాన్సిల్ అయిపోతుంది, అయిపోయింది. అట్లా చేసేయాలి. నెక్స్ట్, మొన్న తన వద్ద గల పుస్తకాల సంఖ్య యొక్క మూడింతలను, మూడింతలు అంటే మూడో వంతుగా ఇది మూడింతలు, మూడింతలు అంటే 3 టైమ్స్, 3 టైమ్స్ అంటే 3x. మూడింతల్లో నుండి మూడింతలను 50 నుండి తీసేస్తే, వెయిట్, మూడింతలను 50 నుండి తీయాలి. 50 నుండి మూడింతలను తీసేస్తే నాకు వచ్చే ఆన్సర్ 8 అంట. నేనేం చేస్తాను చూడండి, చూడండి జాగ్రత్తగా, మన ఇష్టం, మన ఎట్లయినా చేయొచ్చు. నేను వేరియబుల్ నుంచి చేసుకున్నాను. 8 - 50, 8 - 50 చేస్తే ఎంత వచ్చింది? 8లో నుంచి అసలు 50 తీయగలవా? పెద్ద దాంట్లో నుంచి చిన్నదాన్ని మైనస్ చేసి పెద్ద దాన్ని గుర్తు పెట్టాలి, చాలాసార్లు చెప్పుకున్నాం. So -3x equal to -42. Okay, x equal to -42 divided by -3ని తెచ్చేయాలి. -3ని అవతల తెస్తే +3 అవ్వదు. ఎందుకు అవ్వట్లేదు అంటే ఇక్కడ ఇది గుణకారంలో ఉంది, గుణించేటప్పుడు గుర్తులు అవతలకి వెళ్ళినప్పుడు మారవు.
కూడటం కానీ తీసివేతం, ఓన్లీ కూడడం ఓన్లీ తీసివేతం చేసేటప్పుడు అవతలకి వెళ్తే గుర్తు మారిద్ది. కానీ -3 ఇంటూ ఎక్స్, అక్కడ ఇంటూలో ఉంది -3 కాబట్టి అవతలకి వెళ్ళినప్పుడు అలాగే -3 లాగే వెళ్ళిద్ది. కానీ ఇంటూలో ఉన్నప్పుడు వెళ్తే బై అయింది కాబట్టి బైలో రాశాను. సో 3 ఎక్కం 1 3 3 4 3 12, x is equal to 14 అనేది ఆన్సర్. ఓకేనా? అలా చేయాలి. ఓకే, నెక్స్ట్ ఇబెన్ హాల్ ఒక సంఖ్యను అనుకుంది, ఏదో అనుకుంది, అనుకున్న సంఖ్యను మనం ఎప్పుడు ఎక్స్ అనుకున్నాం. ఆ సంఖ్యకు 19 కూడింది, ఎక్స్ ప్లస్ 19 కూడి 5తో భాగించింది అంటే ఎక్స్ ప్లస్ 19 డివైడెడ్ బై 5. అప్పుడు ఆమెకి ఎంత వచ్చిందంటే ఆన్సర్ 5తో చేసిందంట is equal to 8 వచ్చిందంట. సో ఎక్స్ ప్లస్ 19 8 ఇక్కడ 5 అనేది భాగిస్తుందండి, అవతలకి వెళ్తే గుణించిద్ది 8ని, 8 5 40. So x is equal to plus 19 అవతలకి వెళ్తే మైనస్ 19 అద్ది. 40లో నుంచి 19ని మైనస్ చేయాలి. 40లో 19 మైనస్ చేస్తే ఎంత కొంచెం చెప్తారా? 21. అంటే సార్ ఇప్పుడు ఒక్కొక్క స్టెప్కే కొంచెం కొంచెం మీరు కూడా అప్డేట్ అవ్వాలి కదా, ప్రతిదీ రాసుకుంటానే ఉంటే సమలు అవుతాయా చెప్పండి, మీరు చెప్పండి. అవ్వదు. అన్వర్ ఒక సంఖ్యను అనుకున్నాడు. ఆ సంఖ్య యొక్క 5/2 వంతు నుండి 7 తీసివేసినప్పుడు అతనికి 23 వస్తుంది. అంటే ఒక సంఖ్య అంటే ఎక్స్ అనుకున్నాడు కదా, ఆ సంఖ్య యొక్క 5/2 వంతు. సో 5x/2 నుండి 7 తీసేస్తే 23 అంట. మైనస్ 7 అవతలకి వెళ్తే ప్లస్ 7, 23 ప్లస్ 7 30. సో 5x/2 equal to 30 అండి. రెండే స్టెప్లో చేసేద్దాం. ఇప్పుడు ఎక్స్ కావాలి, ఎక్స్ is equal to by 2 అవతలకి వెళ్తే ఇంటూ 2, 30 ఇంటూ 2 ఎంత 60. ఇక్కడ ఇంకెంత ఉంది, ఇంటూ 5 ఉండాలి. మరి ఆ 5 అవతలకి వస్తే బై 5 అయింది. అది లవంలో ఉంది, ఇక్కడ హారంలోకి వెళ్ళాలి. 5 12 సార్లు పోతుంది, 12 5 60. ఎక్స్ విలువ ఎంత అండి? ఎక్స్ is equal to 12. ఓకేనా? నెక్స్ట్ చూడండి ఇక్కడ, సారీ, క్రింది వాటిని సాధించండి. తరగతి గదిలో ఒక విద్యార్థిని పొందిన గరిష్ట మార్కులు తక్కువ పొందిన విద్యార్థి మార్కులకు 2 రెట్ల కంటే 7 ఎక్కువగా ఉన్నాయి. 2 రెట్ల కంటే 7 ఎక్కువ ఉన్నాయంట. ఎక్స్ మార్కులు వచ్చినాయి. 2 రెట్లు అంటే 2x కదా, 2x కన్నా 7 ఎక్కువ ఉన్నాయి. That is equal to 87. 2x plus 7 is equal to 87 అయితే వాల్యూ ఎంతో కనిపెట్టమంటే అయిపోయింది. సో 2x ఇక్కడ ప్లస్ 7 అవతలకి వెళ్తే మైనస్ 7, 87లో నుంచి 7 మైనస్ చేస్తే 80. ఇక్కడ ఇంటూ 2 అవతలకి వస్తే బై 2. సో ఆన్సర్ ఎంత వచ్చిందండి? 40 అనేది వస్తుంది. ఓకేనా? ఆన్సర్ మొత్తం మీద 40 వచ్చింది, అయిపోయింది. ఇప్పుడు ఈ లెక్కలకి ఆల్రెడీ మనం ఆన్సర్ చేసాం. సమద్విబాహు త్రిభుజములో భూకోణాలు సమానంగా ఉన్నాయి, శీర్ష కోణం 40 డిగ్రీలు. ఓకే, ఇలాంటి లెక్క ఒకటి చేసాం. ఇప్పుడు భూకోణాలు సమానం అంటే సమానమైన కోణాలు తెలియదంట. ఎక్స్ ప్లస్ ఎక్స్ ప్లస్ మూడు కోణాల మొత్తమే వాటి చుట్టుకొలత అవుతుంది కదా. అదే 360 డిగ్రీ 180 డిగ్రీలా. ఓకే, ఇక్కడ 40 డిగ్రీలు అండి. ఎక్స్ ప్లస్ ఎక్స్ ప్లస్ 40 డిగ్రీలు ఈక్వల్ టు 180 డిగ్రీలు. ఒక ప్లస్ 40 అవతలకి వెళ్తే మైనస్ 40. 180లో 40ని మైనస్ చేస్తే 140 అయితే ఎక్స్కి ఎక్స్ కూడితే 2x, ఎక్స్కి ఎక్స్ను గుణిస్తే ఎక్స్ స్క్వేర్, అది వేరు. ఎక్స్ ఇంటూ ఎక్స్ అంటే x square, x plus x అంటే 2x, X minus X అంటే 0, ఎక్స్ మైనస్ ఎక్స్ అంటే 0. ఎందుకంటే plus x minus x cancel అయిపోతాయి, 0 అయిపోతాయి. అలాగే అది ఇది ఎక్స్ ప్లస్ ఎక్స్ 2x, ఇక్కడ 2 గుణిస్తుంది, యువతలకు వెళ్తే భాగిచ్చింది, భాగిస్తే ఆన్సర్ 70 అయింది. ఓకేనా? 180లో నుంచి 40 యువతలకు వెళ్తే మైనస్ 40 అయింది, 40 అయింది కాబట్టి 140 అయింది, చేసాం, అయిపోయింది. నెక్స్ట్ చూడండి, పవన్ రాహుల్ తీసుకున్న పరుగుల కంటే రెట్టింపు పరుగులు తీశాడు. వారిద్దరూ కలిసి మొత్తంగా తీసుకున్న పరుగులు 200 కంటే 2 తక్కువ. ఇక్కడ చూడండి, రాహుల్ చేసిన స్కోరు ఎక్స్, సచిన్ చేసిన స్కోరు 2x. అయితే 2x అని కాదు, వారిద్దరూ ఓకే, పవన్ రాహుల్ తీసుకున్న పరుగుల కంటే రెట్టింపు పరుగులు తీసాడు. ఓకే సరిపోయింది. ఏం సచిన్ కాదు కదా, పవన్. వారిద్దరూ కలిసి మొత్తంగా తీసుకున్న పరుగులు 200 కంటే 2 తక్కువ. 200 కంటే 2 తక్కువ అంటే ఎంత అండి? 198. అట్లా చేసుకుంటే సరిపోద్దిగా, అయిపోయింది. ఈడేమో ఎక్స్, ఈడేమో 2x is equal to 198. పని అయిపోయింది కదా. 200 కంటే 2 తక్కువ అంటే 198. సో 3x equal to 198 అయితే ఎక్స్ వాల్యూ ఎంతండి? 66. ఎక్స్ అంటే ఎవరి మార్కులు? ఇక్కడ మొత్తం మీద ఎక్స్ అంటే ఎవరి మార్కులు? రాహుల్ మార్క్, అదే రాహుల్ చేసిన స్కోరు 66. 2x 2 into 66 132 చేయాలి. ఓకేనా? ఆ విధంగా చేయాలి. నెక్స్ట్, క్రింది వాటిని సాధించండి. ఇర్ఫాన్ దగ్గర పరిమితి వద్ద కంటే 5 రెట్ల కంటే 7 గోళీలు ఎక్కువగా ఉన్నాయి. 5 రెట్ల కంటే 7 గోళీలు ఎక్కువ ఉన్నాయి. పరిమితి వద్ద ఉన్న గోళీలన్నీ ఎక్స్, అలాగే 5 రెట్ల కంటే 37 ఎక్కువ. సో 5x plus ఇక్కడ 5 రెట్ల కంటే 7 గోళీలు ఎక్కువ ఉన్నాయని ఇచ్చాడు. ఫస్ట్ ఇర్ఫాన్ దగ్గర ఎన్ని గోళీలు ఉన్నాయట? 5 రెట్ల కంటే 7 గోళీలు ఎక్కువ ఉన్నాయి. ఇర్ఫాన్ దగ్గర ఉన్న గోళీలు 37 అని ఇచ్చేసాడు. 5x plus 7 is equal to 37. ఇదిగో 5 రెట్ల కంటే 7 గోళీలు ఎక్కువ ఉన్నాయి. ఆ గోళీలు ఎన్ని అంటే 37. సాల్వ్ చేద్దాం. 37లో 7 మైనస్ చేస్తే 30, ఎక్స్ ఈక్వల్ టు 30/5. అక్కడ ఇంటూ 5, ఇక్కడ వస్తే బై 5. ఆన్సర్ ఎంత అండి? ఆన్సర్ 6. లక్ష్మీ తండ్రి వయసు ఆల్రెడీ మనం కనిపెట్టాం, ఇందాక ఒకసారి చెక్ చేసుకోండి. 40 అక్కడ నేను ఆల్రెడీ ఆన్సర్ దీనికి చేసేసాను. మళ్ళీ ఆ క్వశ్చన్స్ ఇక్కడ ఇచ్చారు, కానీ అంటే అక్కడ టెక్స్ట్ బుక్లో ఏంటంటే అక్కడ వేరే మోడల్ చేయమన్నారు. మొత్తం మీద నేనైతే అక్కడే ఆన్సర్లో కనిపెట్టాను. తర్వాత చూడండి, అయినా ఇక్కడ ఒకసారి నువ్వు ఆన్సర్ చెప్పనా. లక్ష్మి ప్రస్తుత వయసు ఎక్స్ అండి.
లక్ష్మీ వయసు యొక్క 3 రెట్ల కంటే 4 సంవత్సరాలు. 3 రెట్ల కంటే 4 సంవత్సరాలు is equal to 49 సంవత్సరాలు. ప్లస్ 4 అవతలకి వెళ్తే మైనస్ 4 అని చెప్పాను, 45 అయింది. 3x equal to 45 అయితే x కావాలంటే 3 అవతలకి వెళ్తే బై అయింది. 45/3 అంటే 15 అయింది. అయిపోయిందా? ఇది ఆల్రెడీ చెప్పేశాను, అక్కడ ఒకసారి కూడా చెక్ చేసుకోండి. సుందరగ్రామ ప్రజలు గ్రామ ఉద్యానవనంలో మొక్కలు నాటారు. వీటిలో కొన్ని పండ్ల మొక్కలు మరియు ఇతర మొక్కలు పండ్ల మొక్కల సంఖ్యకు 3 రెట్ల కంటే 2 ఎక్కువ. ఓకే, పండ్ల మొక్కలు ఎక్స్ అండి. పండ్ల మొక్కలు కాకుండా కొన్ని మొక్కలు ఉన్నాయి కదా, అవి పండ్ల మొక్కల సంఖ్య 3 రెట్ల కంటే 2 ఎక్కువ. పండ్ల మొక్కలు కాదండి ఇవి, 3 రెట్ల కంటే 2 ఎక్కువ. అయితే పండ్ల మొక్కలు కాని ఎన్నో ఇచ్చేశారు. ఎన్నని ఇచ్చారు? 77 అని ఇచ్చారు. అంటే ఈ ఈక్వేషన్ 77కి ఈక్వల్ అవుతుందంట. ప్లస్ 2 అవతలకి వస్తే మైనస్ 2, 77లో నుంచి 2 మైనస్ చేస్తే 75. సో ఎక్స్ ఈక్వల్ టు 75 x అని రాసేస్తావా? అక్కడ 3x లేదా? మరి 3 ఏమైపోయింది? మ్యాజిక్ అవ్వదు. అక్కడ ఇంటూ ఉన్న 3 అవతలకి వస్తే బై 3 అయింది, 15. అర్థమైందా? దేన్ని వదిలిపెట్టకూడదు, స్లోగా ట్రాన్స్పోజ్ చేయాలి. సో ప్రతి స్టెప్ని ఇక్కడ రాయడం అంటే ఇక అది సాధ్యపడే పని కాదు. అందుకని నేను నోట్తో చెప్తున్నప్పుడు మీరు జాగ్రత్తగా వింటూ వింటూ నేర్చుకోండి, చక్కగా మీకు సమ్స్ అనేవి వస్తాయి. నెక్స్ట్ చూడండి, క్రింద పొడుపు కథను సాధించండి. నేను ఒక సంఖ్యను, నేను ఎవరినో చెప్పండి, నాకు 7 రెట్లు తీసుకోండి. 7 రెట్లు తీసుకోవాలంటండి, తీసుకుందాం. ఆ సంఖ్య ఎక్స్, దానికి 7 రెట్లు అంటే 7x. 7xకి 50 కలుపుగా, దానికి 50 కలపండి, 50 కూడా అండి. 300 పొందడానికి ఇంకా 40 కావాలి. 300 పొందడానికి ఇంకా 40 కావాలి. అంటే నా దగ్గర ఎంత ఉన్నాయి? నేను 300 పొందడానికి ఇంకా 40 కావాలంటే నా దగ్గర ఎంత ఉన్నాయి? 260 ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈక్వేషన్ రాద్దాం. ఎక్స్ దానికి 7x, 7xకి 50 కలిపితే 300 పొందడానికి 240 తక్కువ అయితే అంటే 260 వచ్చింది. So 7x equal to plus 50 అవతలకి వెళ్తే మైనస్ 50, 260లో 50 తీసేస్తే 210. So x is equal to 210 divided by 7, 3 ఏళ్ళ 21 30. ఎక్స్ విలువ ఎంత అండి? 30 అనేది వచ్చింది. ఎక్స్ విలువ 30 అనేది వచ్చింది. ఓకే, ఈ విధంగా చక్కగా మనం అన్ని సమస్యని జాగ్రత్తగా చూస్తున్నప్పుడు చక్కగా అర్థం చేసుకుంటూ చదువుకోండి. చక్కగా మీకు ఇబ్బంది లేకుండా హ్యాపీగా అన్ని ప్రశ్నలకి ఆన్సర్లు మీరు పెట్టేస్తారు. ఒకసారి చూడండి మేము ఎలా చెప్తున్నాము, ఎలా చేస్తున్నాము, మేము చేసే ప్రాసెస్ని అబ్జర్వ్ చేయండి. మీరు కూడా బుక్ పట్టుకొని, మన NavaCHAITANYA book ఉంది, మ్యాథ్స్ బుక్ ఉందండి, చక్కగా తెప్పించుకొని చక్కగా మీరు చేశారనుకో మీకు కూడా హ్యాపీగా మంచి స్కోర్ చేసేయడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? Thank you.